పోలీసు వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోలేదు సారు. ఇక ఎక్కడ మా బతుకులు ఏందని వచ్చినాం సార్ నీ దగ్గరికి.
ఓకే అమ్మా, మేము న్యాయం చేస్తాం, మీకు న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాం. మీరు దర్జాగా ధైర్యంగా ఉండండి. ఆడ సీసీ కెమెరా పెట్టకపోయినా మరి సీసీ కెమెరా పెట్టించుకున్నారా? కెమెరా పెట్టుకున్నారా? ఎప్పుడైనా గొడవలు గిట్ట పట్టుకొని వస్తే మాకు ఫోన్ చేయండి. మేమేమున్నా సంప్రదిస్తే మేము పోలీసు వాళ్ళకి ఫోన్ చేసి ఇమీడియట్ అక్కడ వాళ్ళని పంపిస్తాం. ఓకేనా?
ఎక్కడ అక్కడ బండంగానే చెలరేగుతాడు ఇక మాకు.
పోతేనేమో ఎక్కడ అందరు పడినాక ఎవరు వస్తారు సారు, ఎవరు వస్తారు? ఎక్కడ వాళ్ళు అక్కడ పడినాక ఎంతకని చెప్తామని ఆరు మంది అందరూ అంటారు. ఊళ్ళో అందరూ ఎవరు చెప్తారమ్మ, ఎంతమంది ఎవరు చెప్తలేరు, ఎవరు చెప్పిన ఏం తెలియదు, ఏం పుట్టుబడి అంటారు అన్నారు.
అంతేనా?
అనుకుంటే ఈ భయానికి పోయి అక్కడ ఊళ్ళో కూడా ఉన్నాం. మళ్ళీ ఈ 3 రోజులే ఏందిరా తిట్టినా కానీ తీసుకొచ్చినా కానీ ఇంత ఉంటున్నాం కానీ ఈ సీసీ కెమెరా పెట్టిన కాంచి అమ్మ జర్ర జర్ర అంటుంది. అప్పటి సంది తెల్ల దాన్ని నరుకుతా నరుకుతా హోటలే తీసుకొని వచ్చాడు.
సరే అమ్మా, మరి మీకు న్యాయం చేస్తాం లేండి. ఆ?
న్యాయం చేశారు సారు మాకు.
న్యాయం చేయాలి సారు. మాదే కాకుండా మా బిడ్డది కూడా న్యాయం చేయాలి.
బిడ్డ
అన్నీ చేద్దాం, మీరు ధైర్యంగా ఉండండి ఇక పోండి. ఆ?
ఆ ఇల్లు బిడ్డ నా బిడ్డ చేయించింది సారు.
ఇక మీరు జీవుండంగా పోతే ఉన్నాం.
ఓకే, ధన్యవాదాలు.
సారు మీరు
మీరే కాదు, మీ చుట్టుపక్కల ఊళ్ళో వాళ్ళని ఉన్నా కానీ చెప్పండి, పలానా వాళ్ళు న్యాయ కేంద్రం ఉంది, అడిగిపోతే న్యాయం చేస్తారని చెప్పండి, రాండి. ఉచితంగా, మీకు ఏం పైసలు తీసుకోలేగా, ఫ్రీగానే చేస్తాం.
చేశారు పేదోళ్ళం మాకు.
ఆ. ఆ, ఆ, ఆ.
మాకేమి ఇయ్యలే.